మిత్రులారా, ఒక క్షణం ఊహించండి. మీరు మీ జీవితంలో అత్యంత కీలకమైన మలుపు వద్ద నిలబడి ఉన్నారు. ఏదో గొప్పది జరగబోతుందని మీకు అనిపిస్తోంది. కానీ అది ఏమిటో మీకు స్పష్టంగా అర్థం కావటం లేదు. అకస్మాత్తుగా ఈ వీడియో మీ ముందుకొచ్చింది. విశ్వంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. ఈ వీడియో మీ విధి యొక్క ఒక ముఖ్యమైన భాగం. ఇది మిమ్మల్ని కొత్త ప్రయాణంలోకి తీసుకెళ్లబోతోంది. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి సంఘర్షణ, ప్రతి కష్టం అన్నీ ఈ క్షణం వైపు మిమ్మల్ని నడిపించాయి. విశ్వం మీకొక సంకేతాన్ని పంపుతోంది. ఈ సంకేతం కేవలం ఎంపికైన వారికి మాత్రమే లభిస్తుంది. వారి విధిలో ఏదో అసాధారణమైనది రాసి ఉంటుంది. ఈ వీడియో మీకోసం ఒక అద్వితీయమైన మరుపురాని సందేశం. మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుందని మీరు నమ్ముతారా? మీ లోపల ఏదో గొప్పది జరగబోతుందని మీకు అనిపిస్తోందా? కాని మీరు సరైన సంకేతం కోసం ఎదురుచూస్తున్నారా? ఈరోజు ఆ సంకేతం మీ ముందుకొచ్చింది. దీన్ని ఒక్క క్షణం కూడా నిర్లక్ష్యం చేయకండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే 7 రోజుల ముందు మీకు కనిపిస్తుంది. ఈ సమయంలోనే మీరు మీ కళ్ళు తెరిచి మీ వాస్తవికతను అర్థం చేసుకునే శక్తిని పొందుతారు. ఈ వీడియోని మీరు ఈ క్షణంలో చూస్తున్నారంటే మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుందని అర్థం. 7 రోజులలోపు మీ విధి యొక్క తలుపులు తెరుచుకోబోతున్నాయి. మీ మనసు, మీ శరీరం, మీ ఆత్మ మరియు స్వయంగా విశ్వం ఈ క్షణంలో మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాయి. ఈ అవకాశం మీరు చాలా కాలంగా కోరుకున్న మార్పును మీ జీవితంలో తీసుకురాగలదు. ఎందుకంటే మీలో ఆసక్తి ఉంది. విశ్వం యొక్క అదృశ్య మార్గాల ద్వారా మీకు సహాయం చేసే శక్తి, మీరు ఆ మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసమే మీరు సృష్టించబడ్డారు. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన సామాన్యమైనది కాదు. ఇది విధి యొక్క శక్తి. ఇది నెమ్మదిగా మీ దిశను మార్చబోతోంది. మీ జీవితంలో ముఖ్యమైన మార్పు కోసం నిర్ణయించబడింది. మీరు మీ జీవితంలో ఏదైనా మార్పు కోసం వెదుకుతున్నట్లయితే ఈ 7 రోజుల సమయం మీకు ఆ దిశను ఇస్తుంది. ఈ 7 రోజులు మీ విధి యొక్క తలుపులను తెరుచుకోవడానికి సమయం. ఈ 7 రోజుల్లో మీతో జరిగే సంఘటనలు మిమ్మల్ని మీ ఉద్దేశానికి దగ్గరగా తీసుకువస్తాయి. బహుశా మీకు అకస్మాత్తుగా మీ జీవిత ఉద్దేశం కనిపించవచ్చు, లేదా మీ ఆత్మను సంతృప్తి చేసే దిశ కనిపించవచ్చు. బహుశా మీకు ఉద్యోగం లభించవచ్చు, లేదా మరొక శుభవార్త మీకు అందవచ్చు. ఏదైనా జరగవచ్చు. విశ్వం మీకు సంకేతాలను పంపుతోంది. కాని ఆ సంకేతాలను గుర్తించగలిగేది వారై వారు పూర్తిగా ఓపెన్గా ఉంటారు. తమ ఇంద్రియాలతో అనుభవిస్తారు. మీ చుట్టూ ఉన్న విషయాలను చూసినప్పుడు ఏదో గొప్పది జరుగుతోందని మీరు అనుభవిస్తున్నారా? మీ ఆత్మలో ఏదో హల్చలు ఉందా? మీకు దిశను చూపించే ఆ చిన్న చిన్న సంఘటనలను మీరు అనుసంధానించగలుగుతున్నారా? ఒకవేళ అవును అని ఉంటే అది విశ్వం యొక్క సంకేతం.
ఇప్పుడు సమయం వచ్చింది. మీరు మీ లోపలి శక్తిని గుర్తించాలి. ఈ 7 రోజులు మీ లోపల దాగి ఉన్న శక్తిని జాగృతం చేసే సమయం. విశ్వం ఈ సమయాన్ని మీకోసం నిర్ణయించింది. తద్వారా మీరు మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించగలరు. ఈ వీడియో ఒక స్పెషల్ మెసేజ్ తీసుకువచ్చింది. విశ్వం మీకోసం ఈ సందేశాన్ని పంపింది. తద్వారా మీరు అర్థం చేసుకోగలరు. ఇప్పుడు ఏదో గొప్పది జరగబోతోందని. మీ జీవితం, మీ ఆత్మ మరియు మీ ప్రయత్నాలు ఇప్పుడు ఒకే దిశగా కలిసి పనిచేయబోతున్నాయి. ఇప్పుడు మీరు మీ లోపలి భయాలను, అభద్రతా భావనను, సందేహాలను విడిచిపెట్టాల్సిన సమయం. మీరు కోరుకున్నది ప్రతీదీ మీరు సాధించగలరు. మీకు ఒక కల ఉందా? ఒక లక్ష్యం ఉందా? ఈ వీడియో మీకు ఈ నమ్మకాన్ని ఇస్తుంది, మీ కల నిజం కాబోతుందని. ఈ 7 రోజులు మీకు కొత్త ప్రారంభాన్ని తీసుకొస్తాయి. ఈ రోజులు మీకు ఆ శక్తిని ఇస్తాయి. మీ ప్రయాణంలో ముందుకు సాగడానికి అవసరమైన శక్తిని. విశ్వం మీకోసం ఇప్పటికే మార్గాన్ని సిద్ధం చేసింది. ఇప్పుడు మీరు కేవలం నమ్మాలి. మీరు మీ జీవితంలో కోరుకున్న మార్పును మీ జీవితంలో తీసుకురాగలరని నమ్ముతారా? మీ నమ్మకమే మీ శక్తి. మీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని మీరు నమ్మితే, ఆ నమ్మకమే మీ మార్గాన్ని ప్రకాశింపజేస్తుంది. ఈ సమయంలో మీ ముందు సవాళ్లు రావచ్చు. కాని ఆ సవాళ్లకు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ వదులుకోవద్దు. విశ్వం మీతో ఉంది. మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ 7 రోజుల్లో మీరు ఒంటరిగా లేరని మీరు అనుభవిస్తారు. విశ్వం, మీ ఆత్మ మరియు మీ కృషి ఇప్పుడు కలిసి పనిచేస్తాయి. మీ హృదయం ఏదో స్పెషల్ దిశలో వెళ్లాలని కోరుకుంటున్నట్లు మీరు ఎప్పుడైనా అనుభవించారా? ఆ అనుభూతి మీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదని, మీ జీవిత ఉద్దేశం ఇంకా బయటపడాలని చెప్పే ఒక అనిర్వచనీయ భావన. ఇదే ఆ క్షణం. మీ లోపలి శక్తి జాగృతమయ్యే క్షణం. మీ లోపలి శక్తి ఈ ప్రపంచమంతటా వ్యాపించిన అదృశ్య శక్తితో అనుసంధానమై ఉంది. ఈ శక్తి మీలో దాగి ఉంది మరియు ఇప్పుడు అది బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. మీ ఆత్మవిశ్వాసం, మీ నమ్మకం, మీ కోరికలు ఈ శక్తితో కలిసి మీ జీవితంలో అద్భుతాలను సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు దాన్ని కేవలం గుర్తించాలి. ప్రతి కష్టం తర్వాత ఒక అవకాశం ఉద్భవిస్తుంది. మనం ఏ కష్టాన్ని ఎదుర్కొన్నా అన్ని మనకు వ్యతిరేకంగా ఉన్నాయని అనిపిస్తుంది. కాని ఆ కష్టాలే మనల్ని మరింత బలంగా చేస్తాయని మీరు గ్రహించారా? ప్రతి కష్టం, ప్రతి సంఘర్షణ మనకు కొత్త దృక్పథాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు మీపై నమ్మకం కలిగి ఉండాలి. ఈ 7 రోజులు మీ జీవితంలో కొత్త అవకాశాల్ని ప్రారంభిస్తాయి. ఇవి మీరు ఊహించని అవకాశాలు. ఒక కొత్త మార్గం మీ ముందుకు వస్తుంది. మరియు ఇదే ఆ అవకాశం. దాన్ని మీరు ఇంతకు ముందు గుర్తించలేదు. మీరు దాన్ని చూడాలి, దాన్ని స్వీకరించాలి. మీరు సిద్ధంగా ఉన్నారా? మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారా? ఆ మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది మీకోసం ఉంది అని మీకు ఇంతకుముందు తెలియదు.
ఒకవేళ అవును అని ఉంటే, ఆ సంకేతం ఆ దిశలో ముందుకు సాగడానికి మీకు అవసరమైనది ఈ 7 రోజులు. ఈ సమయం మీకోసం. ఈ సమయం మళ్లీ రాదు. ఇదే ఆ క్షణం. మీరు పాత సందేహాలను, భయాలను విడిచిపెట్టవచ్చు. మీ కలలను సాకారం చేయడానికి అవసరమైన అన్ని సాధనాలు ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి. మీరు కేవలం మీ హృదయ శబ్దాన్ని వినాలి మరియు నమ్మాలి. మీ విధి యొక్క తలుపులు ఇప్పుడు తెరుచుకోబోతున్నాయని. 7 రోజుల తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఈ 7 రోజులు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులు అని మీరు గ్రహిస్తారు. ఈ సమయం మీది. ఇప్పుడు మీరు మీ భవిష్యత్తును నియంత్రించగలరు. మీరు ఇంతకుముందు అసాధ్యమని భావించినది ఇప్పుడు సాధ్యమవుతుందని మీరు అర్థం చేసుకుంటారు. మీ ప్రతి అడుగు ఇప్పుడు విధితో సమన్వయంలో ఉంటుంది. 7 రోజుల తర్వాత మీరు కోరుకున్నది మీ దగ్గర ఉంది అని మీరు కనుక్కుంటారు. విశ్వం మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉందని నాకు అర్థమైంది. ఈ వీడియో మీకు ఒక సంకేతంగా వచ్చింది మరియు మీ దగ్గర ఇప్పుడు ఆ శక్తి ఉంది. ఇది మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ఈ 7 రోజులు మీ జీవితంలో
మార్పు తీసుకురాగల సమయం. ఈ సమయం మీకోసం కాబట్టి దీన్ని పూర్తిగా స్వీకరించండి. నిర్లక్ష్యం చేయకండి. కేవలం 7 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత మీ జీవితంలో ప్రతిదీ మీరు ఎప్పటినుండో కోరుకున్న దిశలో సాగుతుంది. ఈ వీడియోను నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఇదే ఆ సంకేతం. ఇది మీ జీవితంలో అద్భుతాలను తీసుకురాబోతోంది. మీ విధితో, మీ నిజమైన ఉద్దేశంతో మిమ్మల్ని అనుసంధానించే సంకేతం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇది కేవలం ఒక సందేశం కాదు, ఇది ఒక విశ్వ ఆహ్వానం. విశ్వం మీతో చెప్తుంది, మీరు చాలా ఎదుర్కొన్నారు, చాలా కష్టాలను సహించిన మీరు ఆగలేదు, విరిగిపోలేదు. ఇది మీ లోపలి శక్తికి సాక్ష్యంగా నిలబడుతుంది. మీరు చీకటిలో కాంతిని వెతికినప్పుడు కలలను వదిలేసి అయినప్పటికీ మిమ్మల్ని మీరు స్థిరంగా ఉంచుకున్నారు. అప్పుడు కూడా విశ్వం మీ ఆత్మను చూస్తుంది. ఈరోజు విశ్వం మీ సందేశం ద్వారా మీతో చెప్తుంది, మీ స్టోరీ ఇప్పుడు మారబోతోందని. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ బాధలు ఇక ఏమాత్రం ప్రాముఖ్యమైనవి కావు. మీ శక్తి మాత్రమే ముఖ్యం. ఆ శక్తి అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది. మీ ప్రతి అపూర్తి కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. విశ్వం చెప్తుంది, నేను నిన్ను చూశాను. విశ్వం మిమ్మల్ని ఈ క్షణం కోసమే ఎన్నుకుంది. ఏదీ సరైన సమయం, సరైన కారణం లేకుండా ఈ స్థితిలోకి రాదు. ఈ వీడియో మీ వెతుకులాడ లేకుండా మీ ముందుకు వచ్చిందంటే ఇది మీ ఆత్మకు ఒక కొత్త ప్రారంభమని అర్థం. మీ ఆత్మ యొక్క శబ్దాన్ని వినండి. ఇప్పుడు సమయం వచ్చింది మీ లోపలి శబ్దాన్ని వినడానికి, ఆ శాంతిని, ఆ పవిత్రతను అనుభవించడానికి. ఇది మీ ప్రతి శ్వాసతో జాగృతమవుతుంది. కొన్నిసార్లు జీవితంలో అతిపెద్ద సంకేతాలు శబ్దం లేకుండా వస్తాయి. ఒక చిరునవ్వులో, ఒక వాక్యంలో, ఒక వీడియో రూపంలో. ఈ సంకేతాలు మనల్ని మన మార్గంలోకి తిరిగి తీసుకువస్తాయి. ఎక్కడో మనం తప్పిపోయాం. మీ విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. అది మిమ్మల్ని క్రింద పడనివ్వదు, కాని పడితే లేవనీయడం తెలుసు. మీ ప్రతి అడుగును అది చూస్తోంది, అర్థం చేసుకుంటోంది మరియు మీ నిజమైన ఉద్దేశం మిమ్మల్ని ఎదురు చూస్తున్న దిశలో మీకు మార్గదర్శనం చేస్తుంది. ఇది ఆ విశ్వాసాన్ని జాగృతం చేసే సమయం. ఇది మీలో నిశ్శబ్దంగా దాగి ఉంది. మీరు అనంత సామర్థ్యాల సముద్రం యొక్క కేంద్రంలో ఉన్నారని నమ్మండి.
ఇక్కడ ప్రతి కోరిక నెరవేరే హక్కు మీ సొంతం. మీ శక్తులు ఇప్పుడు జాగృతమయ్యాయి. ఈ వీడియోను మీరు వింటూ ఉండగా మీలో దాగి ఉన్న శక్తులు సక్రియం కావడం ప్రారంభిస్తాయి. ఇది మ్యాజిక్ కాదు, కల్పన కాదు, కానీ మీ సొంత శక్తి యొక్క ప్రకటన. మీరు ఆ శక్తి, మీ ఆలోచనలు, మీ కోరికలు, మీ కర్మల ద్వారా మీ సొంత వర్ణను వివరించే శక్తి. విశ్వం ఎల్లప్పుడూ మీకు అవసరమైనది ఇచ్చింది. మీ దృష్టిని స్పష్టం చేయండి. మీ మనసును కేంద్రీకరించండి. మీ హృదయాన్ని తెరవండి. మీ మనసు ఎంత పవిత్రంగా, సానుకూలంగా ఉంటే మీ కలలు అంత త్వరగా వాస్తవాలు మారతాయి. మీరు ఇప్పుడు మీ జీవితంలో ఆ అధ్యాయంలో ఉన్నారు. ఇక్కడ పాత ఆలోచనలు, పాత పరిమితులు, పాత అడ్డంకులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కేవలం మీ లోపలి శక్తి, మీ నమ్మకం మరియు విశ్వం యొక్క అపార శక్తి మీతో ఉన్నాయి. మీరు అర్థం చేసుకోవాలి, విశ్వం ప్రతిరోజు అసంఖ్యాక సంకేతాలను పంపుతుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని గుర్తించలేరు. విశ్వం మిమ్మల్ని నేరుగా మీ హృదయం నుండి పిలిచినప్పుడు అది మీ ఆత్మ మాత్రమే అర్థం చేసుకోగలిగిన ఉన్నత స్థాయితో అనుసంధానమవుతూ. ఈ వీడియో ఆ ఉన్నత స్థాయి నుండి మీతో సంబంధం. ఇది ఆ సంకేతం. ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సమయం. మీ విధిని మీరే రాసుకోవడానికి, మీ కలలను పూర్తిగా నిజం చేసుకోవడానికి సమయం. మీకు ఈ సంకేతం లభించడం అంటే మీ జీవితంలో ఇప్పుడు మార్పు తప్పకుండా జరుగుతూ. అది శాంతి కావచ్చు, విజయం కావచ్చు, సంపద కావచ్చు, లేదా ప్రేమ కావచ్చు. ప్రతిదీ మీకు సులభం అవబోతుంది. ఇప్పుడు జాగృతమయ్యే సమయం. మీ ఆత్మను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే ఆ శక్తిని అనుభవించండి. ఏ పరిస్థితికి భయపడకండి, ఎందుకంటే ఇది మీకోసం ఒక కొత్త యుగం యొక్క ప్రారంభం. మీతో మీరు ఈ వాగ్దానం చేసుకో. ఇప్పుడు మీరు మీ కలల వెనుక పూర్తి నిష్ఠతో, సమర్పణతో నడుస్తా. ప్రతిరోజు విశ్వం యొక్క సానుకూల శక్తులను మీరు స్వీకరిస్తా. ఇవి మీ మార్గంలోకి వస్తాయి. మీ ప్రతి కర్మ, ప్రతి ఆలోచన, ప్రతి భావన ఈ కొత్త జీవితాన్ని నిర్మిస్తుంది. మీరు గుర్తుంచుకో, విశ్వం మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా వదిలిపెట్ట. ప్రతి అడుగులో అది మీ రక్షణ చేస్తుంది, మీకు మార్గదర్శనం చేస్తా మరియు మీరు ఊహించని ఆ గమ్యాలకి మిమ్మల్ని చేరుస్తుంది. ఈ వీడియోను చూస్తున్నప్పుడు మీలో ఆ శక్తి జాగృతమవుతుంది. ఇది ప్రతి కలను వాస్తవంగా మార్చగల శక్తి. మీ మనసు యొక్క శక్తి ఈ క్షణంలో తన శిఖరంలో. ప్రతి సానుకూల ఆలోచన, ప్రతి ఆశ, ప్రతి నమ్మకం ఇప్పుడు మీ జీవితం యొక్క కొత్త, నిజమైన కథలను రాయబోతుంది. విశ్వం యొక్క నియమం సరళమైన. మీరు ఏమి ఆలోచిస్తారో అదే మీకు లభిస్తుంది. కాబట్టి మీ మనసును పవిత్రంగా ఉంచండి, మీ ఉద్దేశాలను స్పష్టం చేయండి మరియు పూర్తి నమ్మకంతో ముందుకు సాగండి. ఈ వీడియో మీకోసం ఒక పవిత్ర మంత్రం. ఇది హెచ్చరిక కాదు, కాని ఒక ప్రేరణ. దీన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ విశ్వపు పథకంలో ఒక ముఖ్యమైన భాగం. మీ జీవితంలో అద్భుతాలు ఇప్పుడు అసాధారణంగా ఉంటాయి. ఈ సమయం మీ జీవితంలో ఇంతకు మునుపు ఎన్నడూ అనుభవించని అవకాశాలు రాబోతున్నాయి. మీ చుట్టూ ఉన్న శక్తి మారుతో, మీ సంబంధాలు లోతుగా అవుతున్నాయి, మీ పనిలో నూతన వేగం వస్తుంది మరియు మీ కలలు వేగంగా ఆకారం తీసుకుంటున్నా. మీ నమ్మకం మిమ్మల్ని ఆ శిఖరానికి తీసుకెళ్తూ.
ఇక్కడ మీరు మీ జీవితాన్ని మాత్రమే కాకుండా మీతో అనుసంధానించబడిన ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చగలరు. ఇది కేవలం మీ విజయం యొక్క సమయం కాదు, మీ కుటుంబం మరియు సమాజం యొక్క సంతోషం యొక్క సమయం. విశ్వం మీకోసం ఆశీస్సులను పంపుతోంది. మీ ఆత్మ అంత పవిత్రమైనది, అంత శుద్ధపర్యమైనది. విశ్వం స్వయంగా మీకు ఆశీస్సులు ఇస్తోంది. మీ ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి ఆలోచన విశ్వం యొక్క అనంత ప్రేమతో చుట్టబడి. ఇప్పుడు మీ లోపలి ఆత్మవిశ్వాసాన్ని జాగృతం చేయండి. ఇది మిమ్మల్ని అజేయంగా మారుస్తుంది. మీరు ఆ శక్తి యొక్క యజమానుని. ఇది జీవితంలో ప్రతి కఠినమైన మలుపును దాటగలదు. మరియు గుర్తుంచుకోండి, మీరు ఒంటరిగా లేరు. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది. ఈ వీడియోని చివరి వరకు వినండి. మీ హృదయాన్ని తెరవండి మరియు ఆ శక్తిని అనుభవించండి. ఇది నేరుగా మీ ఆత్మ నుండి వస్తోంది. ఇది ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త దిశ మరియు మీ అనంత ప్రయాణం యొక్క మొదటి దశ. ఇక్కడ మీరు మీ కలల ప్రపంచాన్ని నిర్మిస్తారు. మీ జీవితం మారబోతోంది. మీ భవిష్యత్తు స్వర్ణమయం కాబోతోంది. మీ విశ్వం మీ ప్రతి అడుగులో మీతో ఉంటుంది. గమనించండి, ఈ వీడియో యాదృచ్ఛికంగా కాదు, విశ్వం యొక్క గాఢ పథకం ద్వారా మీ వద్దకు వచ్చింది. దీన్ని నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఇదే ఆ సంకేతం. ఇది మీ ఆత్మ యొక్క పిలుపు. శ్రోతలారా, ఒక్కసారి మీ హృదయాన్ని తెరవండి. మీరు మీ జీవితంలో ఒక అద్భుతమైన సందర్భం వద్ద నిలబడి ఉన్నారు. ఏదో గొప్ప సంఘటన మీ జీవితంలో జరగబోతుందని మీ లోపల ఒక గొంతు చెప్తోంది. కాని అది ఏమిటో మీకు స్పష్టంగా తెలియడం లేదు. అయినప్పటికీ ఈ క్షణంలో మీ ముందుకు వచ్చిన ఈ సందేశం యాదృచ్ఛికం కాదు. విశ్వం మీతో మాట్లాడుతోంది. ఇది మీ విధి యొక్క ఒక భాగం. మీ జీవితాన్ని నేడు నూతన దిశలో నడిపే ఒక సంకేతం. మీరు గతంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు, ఎన్నో కష్టాలను అధిగమించారు. ఒక్కోసారి జీవితం మిమ్మల్ని అలసిపోయేలా చేసి ఉండొచ్చు. కాని ఆ కష్టాలు, ఆ బాధలు మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. ఈ క్షణం మీది. ఇది మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం. విశ్వం మీకు ఒక అవకాశాన్నిస్తోంది, మీలో దాగి ఉన్న శక్తిని జాగృతం చేసుకోవడానికి, మీ కలలను సాకారం చేసుకోవడానికి. మీరు ఈ సందేశాన్ని ఈ క్షణంలో వింటున్నారంటే అది ఒక సంకేతం. విశ్వం మీకు చెబుతోంది, మీరు ఎంపిక చేయబడ్డారు. మీ విధిలో ఏదో అసాధారణమైనది రాసి ఉంది. ఈ సందేశం మీ ఆత్మకు ఒక ఆహ్వానం, మీ జీవితాన్ని మార్చే ఒక పిలుపు. మీరు దీన్ని నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఈ క్షణం నుండి 7 రోజులలోపు మీ జీవితం ఒక కొత్త దిశలో సాగబోతోంది. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, మీ జీవితం ఒక్కసారిగా మారిపోతే ఎలా ఉంటుందని? మీ హృదయంలో దాగి ఉన్న కలలు, ఆశలు నిజమైతే ఎలా ఉంటుందని?
ఈ 7 రోజులు ఆ సమయం. ఈ రోజులు మీ జీవితంలో ఒక మాయాజాల సమయం. ఇక్కడ మీరు మీ లోపలి శక్తిని గుర్తించి మీ విధిని మీ చేతుల్లోకి తీసుకోవచ్చు. మీ మనసు, మీ శరీరం, మీ ఆత్మ ఇవన్నీ ఇప్పుడు ఒకే లక్ష్యం వైపు కలిసి పనిచేస్తున్నాయి. విశ్వం మీకోసం ఒక మార్గాన్ని సిద్ధం చేసింది. ఈ మార్గం మీకోసం రూపొందించబడింది మరియు ఇప్పుడు మీరు దానిపై నడవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు గతంలో ఎదుర్కొన్న ప్రతి సంఘర్షణ, ప్రతి అడ్డంకి మీ లోపల ఒక శక్తిని జాగృతం చేసింది. ఆ శక్తి ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. మీరు ఈ సందేశాన్ని వింటున్న క్షణంలో మీ లోపల ఒక హల్చల్ జరుగుతోంది. మీ ఆత్మ ఏదో గొప్పది జరగబోతోందని చెబుతోంది. మీ చుట్టూ జరిగే చిన్న చిన్న సంఘటనలను గమనించండి. ఒక చిరునవ్వు, ఒక అనుకోని సంఘటన లేదా ఒక కొత్త అవకాశం. ఇవన్నీ విశ్వం మీకు పంపిన సంకేతాలు. ఈ సంకేతాలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరవబోతున్నాయి. 7 రోజులు, కేవలం 7 రోజులు. ఈ సమయం మీ జీవితంలో ఒక మహత్తర మార్పును తీసుకురాబోతోంది. బహుశా మీరు ఎప్పటినుంచో కోరుకున్న ఒక ఉద్యోగం, ఒక సంబంధం లేదా ఒక శుభవార్త మీ వద్దకు వస్తుంది. లేదా మీ జీవిత ఉద్దేశం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైనా సాధ్యమే. విశ్వం మీకు అనంత అవకాశాలను తెరిచి ఉంచింది. మీరు ఈ సందేశాన్ని ఎందుకు వింటున్నారు? ఎందుకంటే మీరు దీనికి అర్హులు. మీ ఆత్మలో ఒక
పవిత్ర శక్తి ఉంది. విశ్వం ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలను పంపుతుంది. కానీ ఆ సంకేతాలను అర్థం చేసుకోగలిగేది కేవలం వారే. వారిలో తమ జీవితాన్ని మార్చే ధైర్యం ఉంటుంది. మీరు ఈ వీడియోని ఇప్పుడు చూస్తున్నారంటే ఆ ధైర్యాన్ని మీరు చూపించారు అని అర్థం. బహుశా మీరు ఇప్పటివరకు మీ జీవితంలో ఏదో కోల్పోయి ఉండొచ్చు, లేదా కష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళి ఉండొచ్చు. కాని ఇప్పుడు మీ సంఘర్షణ యొక్క సమయం ముగిసింది. 7 రోజుల తర్వాత మీరు చూస్తారు ఆ మార్గం. ఇది మిమ్మల్ని అలసిపోయేలా అసాధ్యంగా అనిపించింది. అదే మార్గం ఇప్పుడు మీకు కొత్త శక్తిని, కొత్త ఆశను మరియు విజయాన్నిస్తుంది. మీకు తెలుసా, 7 రోజుల సమయం కేవలం సాధారణ సమయం కాదు. ఇది విశ్వం యొక్క ఒక ప్రత్యేక సమయం. విశ్వం మీ ప్రతి కన్నీటిని, ప్రతి ఆలోచనను, ప్రతి కోరికను చూసింది మరియు ఇప్పుడు అది మీకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ 7 రోజుల్లో మీరు ఒంటరిగా లేరని మీరు అనుభవిస్తారు. విశ్వం మీతో ఉంది. మీ ప్రతి అడుగులో మీకు మార్గదర్శనం చేస్తుంది. మీరు ఇప్పుడైనా ఒక అనిర్వచనీయ భావాన్ని అనుభవించారా? ఏదో మీ హృదయాన్ని తాకినట్లు, మీ ఆత్మను ఉత్తేజం చేసినట్లు. అది విశ్వం యొక్క స్పర్శ.
అది మీకు చెబుతోంది మీరు సరైన మార్గంలో ఉన్నారని. ఈ 7 రోజుల్లో మీరు కొత్త అవకాశాలను చూస్తారు. బహుశా ఒక కొత్త ఉద్యోగం, ఒక కొత్త సంబంధం లేదా ఒక శుభవార్త మీ వద్దకు వస్తుంది. మీరు దీనికి అర్హులు. విశ్వం మీకోసం ఈ అవకాశాలను సిద్ధం చేసింది. మీరు కేవలం మీ హృదయాన్ని తెరవాలి, మీ మనసును స్పష్టం చెయ్యాలి మరియు మీ నమ్మకాన్ని బలపరచాలి. మీ నమ్మకమే మీ గొప్ప శక్తి. మీరు నమ్మితే మీ కలలు వాస్తవంగా మారతాయి. మీరు సానుకూలంగా ఆలోచిస్తే మీ జీవితం సానుకూల దిశలో సాగుతుంది. విశ్వం యొక్క నియమం సరళమైనది. మీరు ఏమి ఆలోచిస్తారో అదే మీ జీవితంలో ప్రతిఫలిస్తుంది. ఈ 7 రోజుల్లో మీరు మీ లోపల శక్తిని గుర్తించాలి. ఇది విశ్వంతో అనుసంధానమై ఉంది. మీరు ఈ సందేశాన్ని వినడం ద్వారా ఆ శక్తిని స్వీకరిస్తున్నారు. ఈ 7 రోజుల్లో మీరు మీ భయాలను, సందేహాలను, అభింద్రత భావాలను విడిచిపెట్టాలి. మీరు మీ కలలను సాకారం చేయగల శక్తిని కలిగి ఉన్నారు. మీ హృదయంలో ఒక గొంతు ఉంది. ఇది మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, మీరు ఇంకా ఎక్కువ సాధించగలరు, మీ జీవితంలో ఇంకా చాలా ఉంది. ఆ గొంతును వినండి. ఆ గొంతు మీ ఆత్మ యొక్క పిలుపు. ఇది మీ లోపల దాగి ఉన్న శక్తిని జాగృతం చేస్తుంది. ఇది మీ కలలను వాస్తవంగా మార్చగలదు. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన ఒక ఉద్దేశంతో జరిగిందని? మీ బాధలు, మీ విజయాలు, మీ కష్టాలు ఇవన్నీ మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేశాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని జాగృతం చెయ్యాలి. మీరు అజేయులు. మీ లోపల ఒక శక్తి ఉంది. ఇది ఏ అడ్డంకినైనా దాటగలదు, ఏ కలనైనా సాకారం చేయగలదు. మీరు ఒంటరిగా లేరు. విశ్వం మీతో ఉంది. మీ ప్రతి అడుగులో మీకు మార్గదర్శనం చేస్తోంది. ఈ సందేశాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇది కేవలం ఒక సందేశం కాదు. ఇది విశ్వం యొక్క ఒక గాఢమైన పిలుపు. మీ ఆత్మ యొక్క శబ్దాన్ని వినండి, మీ లోపల ఉన్న శక్తిని స్వీకరించండి మరియు మీ కలలను సాకారం చెయ్యండి. ఇది మీ సమయం, ఇది మీ ప్రయాణం మరియు ఇది మీ విజయం.